Chantakka Kaburulu స్వాగతం. ఈరోజు మటన్ సూప్ చేయడానికి మా ఫ్రెండ్ రమ వచ్చారు. రండి, ఆమెను పరిచయం చేసుకుందాం. హాయ్ రమ.
హాయ్ లత.
మ్మ్, మటన్ సూప్కి ఏం కావాలో చూపిస్తావా?
ఆ, చూపిస్తాను. ఇదిగోండి, మళ్ళీ ఇంకొక కొత్త వంటతో మీ ముందుకు వచ్చేసాను నేను. ఆ, ఈరోజు మటన్ సూప్ చేసుకుందాం మనం. మటన్ సూప్ చాలా మంచిదండి పిల్లలకు. బోను పిల్లలు స్కూల్లో కూడా చిన్నపిల్లలు పడతా ఉంటారు. మన మా పాప కూడా పడింది. అట్లా ఈ సూపును వేసేటప్పుడు కాల్షియం ఉంటుంది కాబట్టి ఇందులో కొలజీమ అనేది కూడా ఇది పదార్థం ఉంటుంది దీంట్లో, కాబట్టి ఇది చాలా మంచిది. ఇదిగో సూప్ అండి, ఇలా కాళ్ళు కొట్టించుకోండి, అమ్ముతారు అక్కడ. మేక కాళ్ళు ఇమ్మంటే ఇస్తారు. వాళ్ళు నల్లగా ఉంటుందండి. ఇదంతా నేను చాకుతో శుభ్రం చేశాను. ఎక్కువ శుభ్రం ఉప్పు పసుపుతో శుభ్రంగా కడిగి పెట్టాను అనమాట. ఈ సూప్ అంత గట్టిగా ఉంటుంది కాబట్టి మటన్ కూడా తీసుకోవాలి. దాంతోపాటు మనం ఒక వంద గ్రాములు తీసుకొని అది కూడా మనం దీంతో పాటు వేసుకుంటే కనుక మధ్య మధ్యలో మెత్తటి పీసెస్ ఉంటాయన్నమాట. తింటానికి కూడా బాగుంటుంది.
అంటే తా- తాగేటప్పుడు తింటా తాగితే బా
పిల్లలకి ఎక్కువగా అడుగుతూ ఉంటారు, అంత గట్టి తినలేరు కదా పిల్లలు.
అదే.
పిల్లల కోసం అని చెప్పి మీరు మటన్ తీసుకోండి మెత్తడిది.
ఆ, ఆ, తర్వాత
తర్వాత కొత్తిమీర, పుదీనాకు, అల్లం కచ్చబచ్చగా దంచింది, జాజికాయ, రాతి పువ్వు అండి ఇది, రాతి పువ్వు ఇది బిర్యానీలో కూడా వేస్తాము. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మరాఠీ మొగ్గ, వెల్లుల్లిపాయలు, తర్వాత మసాలా పువ్వు, బిర్యానీ ఆకు, మిరియాలు ముఖ్యంగా కావాలండి ఎక్కువగా మిరియాలు.
అంటే కారం వేయవా ఇక?
కారమేను ఇంకా మిరియాలు కారమే, పచ్చిమిరకాయల కారమే అంతే.
ఓహో! ఆహా! ఓకే. ఓకే. ఆ!
యాలుక్కాయలు అండి, ఇవి ఒక రకమైనటువంటి మరాఠీ మొక్క అండి, ఇవి కూడా తీసుకోండి, లవంగాల్లాగా ఉంటాయి లవంగాలు.
ఆ! ఇది ఆయిల్ కూడా కావాలా?
ఆయిల్ కూడా కావాలి, జీలకర్ర కూడా కావాలండి.
ఆ!
ఇవన్నీ మనకు అరోమా బాగా దిగితేనే కదా ఈ సూప్లోకి బాగుండేది.
ఓకే. అది ఇక్కడ ఉల్లిపాయి.
ధనియాలు, ఉల్లిపాయలు, ఈ కారం వద్దులేండి, ఉప్పు, ఇవన్నీ వేసుకొని మనం నేను తయారు చేయడం చూపిస్తాను
ఆ! ఆ! ఓకే. ఆ! హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తావు.
చూపిస్తాను.
రమ, ముందు ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఇదిగో లక్ష్మి, ముందు మేక కాళ్ళు వేస్తున్నాను.
ఆహా!
తర్వాత ఈ మటన్ ముక్కలు మెత్తటి కూడా వేస్తున్నా, పిల్లలు తింటారు కదా.
ఆ!
తర్వాత ఉప్పు మనకి ఎంత కావాలో సరిపోతే తెలుస్తుంది మనకి, తర్వాత కావాలంటే వేసుకోవచ్చు సరిపోతే.
ఓకే.
ధనియాలు ధనియాలు ఎక్కువగా వేసుకోండి, ఎందుకంటే అరోమా మనకు మంచిగా వాటర్ తాగితే పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ మంచిది కాబట్టి ఎక్కువ వేస్తున్నాను. అట్లాగే ఉల్లిపాయ ముక్కలు, ఇదిగోండి కొత్తిమీర, అవన్నీ రసం దిగి మనం తాగుతాం కాబట్టి మీ ఇష్టం ఎంత వేసుకుంటే అంత మంచిది. కొత్తిమీర, పుదీనాకు ఇవన్నీ మనకి హెల్త్ సంబంధించింది కాబట్టి. జీలకర్ర అండి, ఇదిగోండి ఇంత జీలకర్ర వేసుకోండి. ఇంకా ఓల్ మసాలా దినుసులు అన్నీ వేసేసుకోండి. ఇంకా పచ్చిమిరపకాయలు, రాతి పువ్వు, జాజికాయ, లవంగాలు, అల్లము, బిర్యానీ ఆకు, మిరియాలు, అనాస పువ్వు, ఎల్లుల్లిపాయలు, యాలక్కాయలు, మరాఠీ మొగ్గ ఒకటి చాలండి ఇది, ఎందుకంటే తక్కువ ఉంది కాబట్టి. కరివేపాకు వేసేసుకొని కొంచెం లాస్ట్లో కొంచెం ఆయిల్ పోసుకోండి. కొంచెం కొంచెం అంటే కొంచెం చాలు, ఎక్కువ అక్కర్లేదు, చాలు
ఇప్పుడు ఏం చేస్తావు దీన్ని?
అంతే. కొంచెం నీళ్ళు నీళ్ళు పోయాలండి ఎక్కువగా.
నీళ్ళు పోయాలా?
మనకి చాలా క్వాలిటీ కావాలన్నమాట. నీళ్ళు మునిగేటట్టు సగం పైదాకా పోయాలి.
ఇంకొంచెం పై దాకా అంటే ఆ!
అది మరగాలండి బాగా, టెన్ విజిల్స్ రావాలి.
అబ్బో! ఆ!
ఎందుకంటే బా అవన్నీ బాగా రసం అంతా దిగాలి, వాటి యొక్క రసం, ఆ మటను బోన్ అంతా ఉడకాలి కదా.
ఆ! అదేలే. అంటే ఇప్పుడు ఓ పది నిమిషాలు ఉడకపెట్టుకోవాలి.
పది విజిల్స్
పది విజిల్స్ అంటే సిమ్‌లో ఉండాలి.
సిమ్లో ఉండి ఉడకబెట్టాలి, త్వర త్వరగా వస్తాయి కాబట్టి.
అదే. అదే. ఓకే.
దీని నిండా ముప్పా సెవెంటీ ఫైవ్ వరకు నీళ్ళు పోసుకొని పెట్టుకోవడమే.
నీళ్ళు పోసి ఓకే.
ఇంకా
సూప్ కాబట్టి మనకి అంత ఎక్కువ నీళ్ళు కావాలి.
నీళ్ళు కావాలి
ఓకే మరైతే.
అంత లోపల. లక్ష్మి చూడు, అన్నీ వేసాం కదా, ఉప్పు కొంచెం వేసాం, ఎందుకంటే తర్వాత కావాలంటే వేసుకో.
హ్మ్. అదేలే. అంతేలే, ఎక్కువయిందనుకో మళ్ళీ కష్టం కదా మనం.
తాగలేం తాగలేం కష్టంగా ఉంటుంది.
ఆ!
చూడండి కరెక్ట్గా చాలు, ఇంకా చాలు.
ఆ! సరిపోతాయా నీళ్ళు?
ఇది మునిగిపోయినాయి చూడు, కరెక్ట్గా మనకు కనిపించటం లేదు.
ఆ!
మళ్ళీ తక్కువ కాళ్ళు కదా, అంటే రెండు కాళ్ళే మనం తెచ్చుకున్నాం కాబట్టి సరిపోతుంది.
అదేలే. ఆ! మూత పెట్టేసి ఒక పది విజిల్స్ వచ్చేదా.
మరి పది విజిల్స్ రాగానే తీసాక అప్పుడు చూపిస్తాను.
ఏం చేస్తున్నావు రమా?
ఇది ఇందాక మన సూపు అని అన్ని మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనాకు అన్నీ వేసుకున్నాం కదా. చూడు ఇట్లా ఇవి అలా పది విజిల్స్ వచ్చేదాకా అన్నాం కదా.
ఆ, మటన్ సూపు. ఆ, ఆ.
చూడు ఎంత అన్నీ దిగిపోయి ఎంత మంచి వాసన వస్తుందో.
అబ్బా మంచి
మంచి కొంచెం మరగబెట్టుకోవాలి.
ఓకే. దీన్ని మళ్ళీ ఎచ్చబెడతామా? ఇందులో ఇంకేమన్నా ఏస్తామా?
మీకు చిక్కదనం కావాలనుకో, కొంచెం ఇది పలసగా ఉంది కదా, ఇది కొంచెం చిక్కదనం, కొంతమంది చిక్కగా తాగుతారు.
హ్మ్.
అప్పుడు జొన్న పిండి, కార్న్ఫ్లోర్ వేయద్దండి, పిల్లలకు మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
జొన్నలు జొన్నలు ఉంటాయి కదా, ఆ జొన్న పిండి కొంచెం పౌడర్ ఒక స్పూను రెండు స్పూన్లు కలుపుకొని దీంట్లో వేసి మరగబెట్టుకుంటే చిక్కదనం వచ్చేస్తుంది కావాలనుకుంటే.
హ్మ్. హ్మ్. చిక్కదనం కావాలనుకుంటేనే.
లేదంటే ఇలా సూపుగానే మనకు హోటల్లో కూడా ఇట్లాగే ఇస్తాడు.
అవును. అయితే ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టేటప్పుడు ఇంకేమన్నా ఏస్తామా?
కానీ
ఏమా?
ఇంకేమెయ్యం, అసలు ఏమెయ్యం అంతే.
ఏమెయ్యం.
ఇంక ఇట్లా తాగేయడమే మామూలుగా. అన్నీ ఆల్రెడీ దీంట్లో వేసేసాం కదా మనం, ఇంకంతే.
అదేలే. అయి అయితే మరి ఇప్పుడు పొయ్యి మీద కొంచెం మరగనిద్దామా?
పొయ్యి మీద మరగనిద్దాం.
ఇందులో ఆహ్, మటన్ మొత్తం వేసావు.
ఇదిగో ఈ ముక్కలు ఉన్నాయి, ఇవి కొంచెం
ఇందాక ముక్కలు కూడా వేసుకున్నావు కదా! కాళ్ళు కాకుండా.
అంతే.
అబ్బా! అబ్బా! ముందు సూప్ కాదమ్మా చూడాల్సింది. ఎప్పుడెప్పుడు తాగేద్దామా అని చూస్తుంది. ఫస్ట్ ఇదిగో ఇది అను చీకు. మళ్ళీ.
అబ్బా, సూపర్.
సూపర్ ఉందా?
అసలు చాలా బాగుంది రమా, చాలా
సూపరా? బాగుందా?
సరే సరే, thank you.
చాలా thank you.
ఆ! వీళ్ళు కూడా
Soup మాత్రం చాలా బాగుందండి.
అవును,
మీరు కూడా ఇలా తయారు చేసుకోండి.
మీరు తయారు చేసుకొని టేస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
హ్మ్. హ్మ్. ఓ అయితే మరి ఓకే ఫ్రెండ్స్, మేము సెలవు తీసుకుందామా?
ఓకే, సెలవు తీసుకుందాం.
ఓకే అండి. Bye bye.
Bye bye.
Bye bye.